హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ ఫ్రై ఇంకా తలకాయ కర్రీ చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే పిల్లల కోసం చికెన్ ఫ్రై చేస్తున్నా. పిల్లలైతే తలకాయ మటన్ కానీ ఇంకా తినరనమాట. వీళ్ళు చికెన్ కర్రీ కూడా తినరు, ఓన్లీ ఫ్రై చేస్తేనే తింటారు మా పిల్లలు. అందుకోసం వాళ్ళకైతే ముందుగా హాఫ్ కేజీ చికెన్ అయితే ఫ్రై చేస్తున్నా. దానికోసం వెల్లుల్లి అల్లం అయితే పొట్టు తీసి పెట్టుకున్నాను అనమాట. ముందుగా చికెన్ ఫ్రై కోసమే నేనైతే రెడీ చేసుకున్నా. తర్వాత ఇంకా మటన్ హెడ్ తెచ్చారనమాట మా సారు. ముందుగా అయితే నేను ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవైతే అన్నీ రెడీ చేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని 2 మిరియాలు, ఇలాచి, చెక్క ఇవన్నీ వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకున్నాను. ఈ చికెన్ అయితే ఇంకా ముందుగా ఇప్పుడైతే కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నా. ఈ చికెన్లో కళ్ళుప్పు వేసి 2 లేదా 3 సార్లు అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నా. ఇంకా అప్పుడే నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదైతే మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కర్రీకి అయితే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే కడుక్కున్న చికెన్ అయితే యాడ్ చేసుకున్నా. కొద్దిగా కళ్ళుప్పు కూడా వేసుకుంటున్నా. ముందుగా ఈ కళ్ళుప్పు వేయడం వల్ల ఈ చికెన్లో ఉన్న వాటర్ అనేది రిలీజ్ అయ్యి మెత్తగా ఉడుకుతుంది అనమాట ముక్క. ఇంకా మనం ఫ్రై చేసుకున్నా కూడా త్వరగా ఫ్రై అయిపోతుంది. సో ఎప్పుడైతే మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత చూస్తే ఇంకా వాటర్ అనేది ఇంకా ఎగిరిపోయి మొత్తం ఆయిల్ అయితే పైకి వస్తుంది కదా. ఇంక ఇప్పుడైతే కొంచెం కరివేపాకు, బాగా పండిన టమాటా ఒకటి, ఇవైతే నాటు టమాటాలు ఒకటే వేసుకున్నాను అనమాట, పుల్లగా ఉంటుంది కదా అని చెప్పి సన్నగా కట్ చేసుకొని ఇంకా వేసుకున్నా. టమాటా వేసినట్టు కనపడితే మా పిల్లలైతే ఇష్టపడరు టమాటా, అందుకే బాగా సన్నగా కట్ చేసి వేసుకున్నా. ఇప్పుడైతే బాగా ఫ్రై అయిపోయింది కదా, అంటే డీప్ ఫ్రై అయితే చేయట్లేదు, ఇంకా ఫ్రై అయింది కదా. ఇప్పుడైతే టేస్ట్కి తగినంత కారం యాడ్ చేసుకున్నా. ఈ కారం వేసిన తర్వాత సిమ్లో పెట్టి ఇంకా 2 లేదా 3 నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ముక్కకు కారం అనేది పట్టాలి కదా, అందుకే పూర్తిగా సిమ్ చేసుకొని ఇంకా ఉడికించుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడైతే ధనియా పౌడర్లో ఒక 2 వెల్లుల్లి వేసి దంచి వేసుకున్న, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇదంతా ముక్కకు పట్టేంత వరకు బాగా కలుపుకుంటే చికెన్ ఫ్రై అయితే రెడీ అవుతుందన్నమాట. ఇంక ఇప్పుడు మటన్ హెడ్ చేస్తున్నా. ఇదైతే క్లీన్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఇలా గీకితే ఆ పైన ఉన్న నల్లది అంతా రిమూవ్ అవుతుంది అనమాట, హెయిర్ కూడా. ఇంకా దీంట్లో కూడా కళ్ళుప్పి షాక్తో గీకాలన్నమాట. కొంచెం మొండిగా అయిపోతుంది కదా షాకు, దాంతో గీక్కుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో అయితే కళ్ళుప్పు పసుపు వేసి అయితే బాగా కడుక్కోవాలన్నమాట.
అప్పుడు ఈ బ్లాక్ ఉంటుంది కదా, దీనిపైన ఉన్న మాడినట్లు వాసన వస్తుంది కొంచెం. వాళ్ళు కాలుస్తారనమాట తలకాయని. ఇంకా అది పోవాలంటే ఇలా బాగా శుభ్రంగా ఒక 4 లేదా 5 సార్లు కడుక్కోవాలి. ఇంకా స్టవ్ పైన అయితే గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకొని ఇంకా కొద్దిగా స్పైసెస్, జీలకర్ర ఇవన్నీ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నా. కొద్దిగా కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవైతే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నా. ఈ మటన్ హెడ్ అనేది ఎంతగా క్లీన్ చేసుకుంటే అంత ఆ స్మెల్ అనేది కాల్చినప్పుడు వస్తుంది కదా, ఆ స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా ఇది కూడా ఫ్రెష్గా చేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే చికెన్ కోసం చేసుకున్నా కదా, ఇంకా ఇప్పుడైతే మళ్ళీ చేసుకొని వేసుకుంటున్నా. ఇప్పుడైతే క్లీన్ చేసుకున్న మటన్ హెడ్ అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇదైతే ఆ స్మెల్ కోసమని చాలామంది ఇష్టపడరనమాట తినడానికి. ఇంకా కాల్చినప్పుడు వస్తుంది కదా ఆ స్మెల్, ఆ బ్లాక్ అవంతా చూసి ఇంకా తినడానికి అయితే ఇష్టపడరు. సో ఇప్పుడైతే కొంచెం కళ్ళుప్పు వేసుకుంటున్నా. ఒక పండిన టమాటా కూడా వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలుపుకొని అయితే మూత పెట్టుకోవాలి. ఇది ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసాం కదా, దీంట్లో బాగా ఉడకాలన్నమాట. దీంట్లో కూడా వాటర్ వచ్చేసింది కదా చూడండి. ఇవైతే బోన్స్ నుంచి అయితే ఇంకా విడిపోయిందనమాట. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ పైకి వస్తుంది కదా, కారం యాడ్ చేసుకోవాలి. ఇంకా కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నా. ఫైనల్గా కొంచెం వేసుకుంటా, కానీ ఇప్పుడు కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుందని చెప్పి కొద్దిగా అయితే వేసుకున్నా. ఈ కారం వేసిన తర్వాత సిమ్లో పెట్టుకుని ఇంకా ఈ కారం ముక్కకు పట్టేంత వరకు ఒక 2 లేదా 3 నిమిషాలు అయితే ఇంకా ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు రసం అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఎక్కువగా వేయొద్దు, కొంచెం చింతపండు రసం వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇంకా ఈ ముక్కలు మునిగేంత వరకు అయితే వాటర్ వేసుకొని ఇంకా హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్ పెట్టి అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఇంకా హెడ్కి ఇది వస్తుంది కదా బ్రెయిన్, ఇంకా అది కూడా ఈ కర్రీ సగం ఉడికిన తర్వాత దీంట్లో వేసుకుంటున్నా. నేనైతే ఇంకా సపరేట్గా ఫ్రై ఏం చేయట్లేదు అనమాట. ఈ కర్రీలో వేసుకొని ఇంకా సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకుంటే ఇంకా బ్రెయిన్ కూడా ఉడికిపోతుంది. ఇంకా ఈ కర్రీ అయితే ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంకా తిక్కుగా అయిపోతుంది అనమాట లాస్ట్కి. సో ఇప్పుడైతే మసాలా ఒక 2 వెల్లుల్లి వేసి దంచుకొని ఇంకా కొత్తిమీర మసాలా ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకుంటున్నాను అనమాట. సో చూసారు కదా, ఇప్పుడైతే ఇంకా ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంకా చల్లారేసరికి కొంచెం తిక్కుగా అయిపోతుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Bye friends.